బాగున్నాం, మీరు బాగుండాలి. ఈ 2025 సంవత్సరం అందరికీ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఇగోండి మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈరోజు మా చిన్నబ్బాయి వాళ్ళ పాప బర్త్డే అండి, లాస్యాంజలి నాయుడు. మీరందరూ విషెస్ చెప్పండి. ఇగోండి, ఈ 2025 సంవత్సరం మనకు అంతా బాగా జరగాలని న్యూ ఇయర్ గిఫ్ట్లు అండి ఇవి, ఈ మొక్కలు. నేను ఈ కొత్త సంవత్సరంకి ఈ రెండు గులాబీలు నాటుకుంటున్నానండి. ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరంలో నేను ఏదో ఒక మొక్క నాటుతుంటానండి. ఈ సంవత్సరం ఈ రెండు గులాబీలు గిఫ్ట్గా వచ్చాయి, వీటిని నేను నాటుతానండి. మీకు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇవి ఎలా గ్రో అయ్యాయో కూడా చూపిస్తాను, తప్పనిసరిగా చూడండి. ఈ 2025 సంవత్సరం మనకంతా శుభమే జరగాలని నేను ఇంట్లో దేవుణ్ణి పూజ చేసుకున్నానండి. అంతా ఈ ఇయర్ అంతా.